Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఇదైతే Saturday vlog. మా అమ్మ అయితే వచ్చింది బెంగళూరుకి. పాప వెంట్రుకల తర్వాత వెళ్ళింది ఊరికి, మళ్ళీ ఇంకా హాలిడేస్ ఇచ్చారని చెప్పి వచ్చింది. మా అమ్మ అయితే అంగన్వాడీలో వర్క్ చేస్తుంది. సో తనకైతే హాలిడేస్ ఇచ్చారు, అందుకే పిలిపించుకున్నాము. మేము వెళ్దామంటే ఎండలు ఎక్కువ ఉన్నాయని ఇంకా అమ్మని రమ్మని చెప్పాము ఈసారి. మేమైతే ఇంకా ఆ రోజు టిఫిన్కి అయితే పూరి చేసుకుంటున్నాము. సాటర్డే పూజ ఇంకా మా హస్బెండే చేశాడు ఆ రోజు, నాకైతే కుదరలేదు, ఇంకా మా హస్బెండ్ అయితే చేశాడు. మేమైతే ఇంకా పూరి తినేసాము. మా అమ్మ వాళ్ళైతే ఊరు నుంచి ఒక లగేజ్ అయితే తీసుకొని వచ్చారు, కొన్ని ఐటమ్స్. ప్రతిసారి వస్తున్నప్పుడల్లా ఏదో ఒక లగేజ్ అయితే వస్తుంది నాకే, కంపల్సరీ నాకైతే ఒక లగేజ్ అవుతుంది. ఇంకా తినేసి అదైతే ఓపెన్ చేయాలి. సో ఇదైతే ఆ లగేజ్ మా అమ్మ తీసుకొని వచ్చింది. ఇంకా ఈసారి తక్కువే ఉంది, ఎక్కువ ఏం తెప్పించుకోలేదు. ఇదైతే నెయ్యి తెప్పించుకున్నాను పిల్లలకి. పాపకైతే బయటది యూస్ చేయను, ముందైతే నేనే చేస్తున్నాను. అప్పుడు కంటిన్యూ పాలు తీసుకుంటున్నప్పుడు అయితే మీగడ వస్తున్నది చేస్తున్నాను. ఇప్పుడైతే ఆ పాలు తీసుకోవట్లేదు. సో ఇంట్లో చేయడం ఆపేసాను, అందుకే ఊరు నుంచి అయితే తెప్పించుకున్నాను 1 కిలో. ఇంకా ఇదైతే చింత చిగురు తెచ్చింది. ఇంకా సమ్మర్లో చింత చిగురు వస్తుంది కదా, నాకైతే ఇష్టం చింత చిగురు పప్పు తాలింపు అది ఏదైనా. సో అదైతే తీసుకొచ్చింది. ఇంకా పిల్లల కోసం అయితే కొన్ని స్నాక్స్ తీసుకొచ్చింది, మా బాబు కోసం కేక్ అవి. ఇవైతే నిమ్మకాయలు తెప్పించుకున్నాను. బెంగళూరు నిమ్మకాయలు అయితే బాగా కాస్ట్ ఎక్కువ. సో ప్రతిసారి అక్కడి నుంచి ఒక హాఫ్ కిలో అలా తెప్పించుకుంటా. ఇంకా దోసకాయలు ఇంకా ఎప్పుడు తెప్పించుకునే దోసకాయలే. ఇవైతే కారాలు మా ఊర్లో ఒక షాప్లో అయితే నాకు ఇష్టం అవి, అక్కడి నుంచే తెప్పించుకున్నాను. ఇవైతే ఆవాలు. ఇక్కడైతే కొంచెం ఆవాలు లావుగా ఉంటాయి, అందుకే ఊరు నుంచే తెప్పించుకున్న ఆవాలు. ధనియాలు కూడా ఆ నుంచే తెప్పించుకున్నాను. మోస్ట్లీ ఆవాలు ధనియాలు అన్నీ ఊరు నుంచే తెప్పించుకుంటా ప్రతిసారి. ఇంక ఇవైతే ఉప్పు మిరపకాయలు ఎండబెడతాం కదా అవి. ఇంకా ఇవి మెయిన్ వడియాలు. ఇవైతే మా హస్బెండ్కి చాలా ఇష్టము ఈ స్పూన్ వడియాలంటే, మనం చేసుకుంటాం కదా అవి. సో ఇవైతే మా అమ్మ ఊరు నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్. ఇంకా ఈసారి రైస్ ప్యాక్ కూడా తెప్పించుకున్నాను. ఇక్కడే తీసుకుంటాం బెంగళూరులో, కానీ ఎందుకో లాస్ట్ 2 టైమ్స్ నుంచి ఊరు నుంచి తెప్పించుకుంటున్నాము. ఇక్కడ చూడండి మా పాప మా అన్నతో ఆడేస్తుంది. మా పాపకి ఇంటికి ఎవరు వస్తున్నా చాలు ఇంకా మమ్మల్ని పట్టించుకోదు, వాళ్ళతోనే ఆడుతూ ఉంటుంది బాగా. చూడండి ఎలా ఆడుతుందో, అస్సలు చేతులలో ఉండట్లేదు ఇప్పుడు. ఎప్పుడు కిందికి వెళ్ళాలా దిగాలా నడవాలనే ఉంటుంది దానికి. ఇంకా మా అమ్మ తెచ్చిన ఆ బ్యాగులు అన్నీ తీసుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంది. అవి తీసుకొని ఆ బ్యాగులో అందట్లేదని ఎట్లా ఎగిరి తీసుకుంటుందో చూడండి. దాంట్లో చూడండి ఎలా వంగుతుందో పాప వాటి కోసము.
ఏమైనా మా బాబు కంటే కొంచెం పాపనే యాక్టివ్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. బాబు ఈ ఏజ్లో ఇంత ఇదైతే లేడు, కొంచెం ఇదైతే అల్లరి పిల్లే. చూడండి వాటి కోసం ఎంత ఇది చేస్తుందో. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సాంబార్ చేసాము, మునక్కాయ సాంబారు, ఇంకా రైస్ పెట్టాను సింపుల్గా. నేను సాంబార్లోకి అయితే ఎక్కువ సాంబార్ పౌడర్ అయితే యూజ్ చేయను. నార్మల్గా కొంచెం ఆవాలు, ధనియాలు, తెల్లవాయి ఇవన్నీ, జీలకర్ర అవన్నీ వేసేసుకొని నేనే పౌడర్ చేసి వేసుకుంటాను. ఆల్మోస్ట్ నా ప్రతిసారి సాంబార్లోకి అయితే నేను ఇలాగే వేసుకుంటాను. ఇంకా కుదరకుంటేనే ఆ సాంబార్ పౌడర్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా సాంబార్ అంటే ఇంకా ఖచ్చితంగా ఏదో ఒకటి సైడ్ ఉండాలి కదా, సో దానికోసం అయితే ఈ మా అమ్మ తెచ్చిన ఈ వడియాలు అయితే వేస్తున్నా. మా బుడ్డదానికైతే ఇవి బాగా ఇష్టము. బయట నుంచి తెచ్చుకొని తినేవి ఒక టేస్ట్ ఉంటే, ఇలా మనం పెట్టుకొని తిన్నవి అయితే కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తాయి. నాకైతే ఇవి ఇష్టము. కానీ బెంగళూరులో ఎప్పుడు పెట్టాలన్నా కష్టం. ఏమంటే మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో ఏమో అర్థం కాదు. సో ప్రతిసారి అక్కడి నుంచి అమ్మ వాళ్ళే పంపిస్తారు. ఉప్పు మిరపకాయలు, వడియాలు అయితే ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తాయి నాకు. ఇంకా మేమైతే మా లంచ్ అయితే ఫినిష్ చేసాము. సాంబారే, మునక్కాయ, ముల్లంగి అవన్నీ వేసాను. ఫస్ట్ టైం నేనైతే సాంబార్లో ముల్లంగి వేసి ఇప్పటివరకు అయితే వేయలేదు ఎప్పుడు. ఇంక ఈవినింగ్ అయితే ఇక్కడ ఒక గిఫ్ట్ షాప్ ఉంటే మా ఇంటి దగ్గర వెళ్ళాము. నేను మండే మా మరిది వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ ఉంది. సో ఏదైనా గిఫ్ట్ చూద్దాము అనేసి అక్కడికైతే వెళ్ళాము. మా అమ్మ ఇంటికి వస్తే పిల్లల్ని అమ్మకు వదిలేసి నేను పనులన్నీ చేసుకోవాలి, ఇంట్లో అన్నీ సర్దుకోవాలనుకుంటా. కానీ ఏమీ పని కాదు, మాట్లాడుకోవడమే సరిపోతుంది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.